బిత్తిరి సత్తి వాళ్ళింటికే అడుక్కునే వాళ్ళలాగొచ్చి అమ్మ కొంచెం బిర్యానీ ఉంటే పెట్టమ్మా, రెండు రోజులు అయింది తిని అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంట్లో ఉన్న పని వాళ్ళు ఏంటి బిర్యానీ కావాలా ఇంకేమొద్దు అని చెప్పి అనగానే పోనీ బిర్యానీ లేకపోతే మిల్లెట్స్తో ఏదైనా రైస్ అయినా పర్వాలేదమ్మా అడ్జస్ట్ అవుతాను అని చెప్పి అలా అడుగుతూ ఉంటాడు బెగ్గర్లాగా. ఏంటి మిల్లెట్స్ బిర్యానీయా, పోనీ బగారా రైస్ అయినా పర్వాలేదమ్మా అనగానే బగారా లేదు బిర్యానీ లేదు పో బయటికి అని చెప్పి అలా తోసేస్తారు ఇంట్లో ఉన్న పని వాళ్ళు బిత్తిరి సత్తిని. ఇక అదే టైంకి అక్కడికి చరణ్ అలాగే పల్లవి ఇద్దరు వస్తారనమాట. పడిపోబోతున్న బిత్తిరి సత్తిని పట్టుకుంటారు. ఇక అతను బెగ్గర్గా గెటప్ వేసుకుంటాడు కదా, ఇద్దరు గుర్తుపట్టరనమాట చరణ్ పల్లవి. ఏంటి అలా మనిషిని తోసేస్తారేంటి, ఇష్టం లేకపోతే అన్నం పెట్టడం పొమ్మని చెప్పాలి కానీ ఏంటి ఇలా తోసేస్తారు అని చెప్పి చరణ్ పల్లవి అడుగుతూ ఉంటారు ఆ ఇంట్లో ఉన్న పని వాళ్ళతోని. లేకపోతే బిర్యానీ పెట్టాలంటే వీడి మొహానికి అని చెప్పి ఇంట్లో పని వాళ్ళు అంటూ ఉంటే బిర్యానీ పెట్టడం ఇష్టం లేకపోతే లేదు పొమ్మని చెప్పాలని కానీ ఇలా చేస్తారా, అసలు మీరు ఇలా చేస్తారన్న విషయం ఇంట్లో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ బిత్తిరి సత్తి గారికి తెలిస్తే మీ పని ఉంటుంది అని చరణ్ అంటాడు. ఆ ఇంట్లో ఉన్న పని వాళ్ళు అంటారు సార్ చెప్పారు కాబట్టి మేము ఇలా చేసాము తోసాం బయటికి అనగానే అవును నేనే చెప్పాను అని చెప్పి గెటప్లో ఉన్న ఆ అడుక్కునే గెటప్లో ఉన్న బిత్తిరి సత్తి అలా చెప్పేస్తాడు. ఏంటి ఈయన బిత్తిరి సత్తి గారా అని చెప్పి చరణ్ పల్లవి అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు. సో మరి ఏం జరుగుతుందనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.